హాయ్ అండి, మెదక్లో అండి నల్లపోచమ్మ టెంపుల్ అనమాట. ఇది చాలా బాగుందండి అమ్మవారి టెంపుల్ అయితే. ఇక్కడ నల్లపోచమ్మ దగ్గర నైవేద్యం పెట్టి ఓడిబియ్యం పోసి వచ్చాము సాయంత్రం వెళ్ళి. ఇంకా నైట్ అయితే బోనాలు ఉన్నాయి. సెవెన్ సిక్స్ థర్టీ సెవెన్ కల్లా తీశారు బోనాలు ఇక్కడికి నల్లపోచమ్మకి. ఇంకా బోనాలు వచ్చేసరికి నైన్ టెన్ అయిందండి వచ్చేసరికి. ఇక్కడ వచ్చేసి బోరంచమ్మ అండి, ఇది కూడా మెదక్లోనే టెంపుల్. చాలా బాగున్నాయండి అమ్మవారి టెంపుల్ అయితే. ఇక్కడ కూడా నైవేద్యం పెట్టి మా మేనత్త అనమాట నైవేద్యం పెట్టి కొబ్బరికాయ కొట్టి ఓడి బియ్యం పోసేసి ఇంకా అక్కడ నుండి మళ్ళీ ముత్యాలమ్మ టెంపుల్ అండి. ఇంకా చాలా బాగున్నాయండి అమ్మవారి టెంపుల్స్ అయితే. అందరు అమ్మవార్లకి సాయంత్రం వెళ్ళి ఓడి బియ్యము కొబ్బరికాయ కొట్టి నైవేద్యం పెట్టి వచ్చాము. తర్వాత నైట్ వచ్చేసి బోనాలు అనమాట. ఇక్కడికి కూడా నైట్ బోనాలు ఉన్నాయండి. ఇక్కడ కూడా ఈ అమ్మవారు వచ్చేసి ముత్యాలమ్మ. చాలా బాగున్నాయండి టెంపుల్స్ అన్నీ కూడా అమ్మవార్లవి చాలా బాగున్నాయి చూడండి. అమ్మవారికి కూడా ఒడిబియ్యం పోసి ఇంకా నైవేద్యము కొబ్బరికాయ కొట్టి వచ్చామన్నమాట. ఇదంతా మెదక్లో అండి, మా మేనత్త వాళ్ళు ఉంటారు. ఇంకా రేపైతే కళ్యాణం సన్ ఇది వచ్చేసి సండే అండి అమ్మవార్లకి చేసింది. మండే రోజు కళ్యాణం ఉంది. ఇంకా థర్టీ ఇయర్స్ అవుతుందంట టెంపుల్ కట్టి, అమ్మవారి ప్రాణప్రతిష్ఠ అయ్యి థర్టీ ఇయర్స్ అవుతుంది మెదక్లో. కాబట్టి థర్టీ ఇయర్స్ వార్షికోత్సవం చాలా బాగా చేస్తున్నారు అని చెప్పారనమాట. అందుకనే ఇలా అయితే జరుగుతుంది. ఇదంతా అమ్మవారికి అండి. చాలా బాగుంది కదండి, అమ్మవార్లందరూ చాలా బాగున్నారు. ఓకేనండి, బాయ్.